హాయ్ అండి అందరికీ. మన ఇంట్లో ఇలాంటి షర్ట్స్ అయితే ఉంటాయి కదా, అవి పొట్టైనా లేదు పాతగా అయినా అవి పడేయకుండా వాటితో మనం ఒక యూస్ఫుల్ టిప్ అయితే తెలుసుకుందాం. నేను ఒక వేసుకొని షర్ట్ తీసుకొని ఇలా వెడల్పుగా అయితే కట్ చేసుకుంటున్నానండి. మీకు వెడల్పు కానీ పొడవు కానీ ఎక్కువగా ఉండాలి అనుకుంటే మధ్యలో కాకుండా నిలువుగా అయితే కట్ చేసుకోండి. కింద కూడా కట్ చేసుకోవాలి. దీన్ని టర్న్ చేసుకోవాలి నేను చూపించిన విధంగా. ఇలా టర్న్ చేసుకున్నాక రెండు వైపులా ఇలా చేత్తో కానీ లేదు అంటే మిషన్తో కానీ స్టిచెస్ అయితే వేసుకోవాలి. దీన్ని నార్మల్గా మళ్ళీ టర్న్ చేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న పిల్లో సైజుని బట్టి మధ్యలో అయితే కట్ చేసుకున్నాను. దీనికన్నా పెద్ద పిల్లో అనుకోండి, కొంచెం పెద్ద షర్ట్ తీసుకొని ఇలా పొడుగా కట్ చేసుకుంటే పిల్లో కవర్ అయితే రెడీ అయిపోతుందండి. చూసారు కదా, పాతగైందని షర్ట్ని పడేయకుండా మనం ఇలా పిల్లో కవర్గా కూడా ఉపయోగించవచ్చండి. దీన్ని వాష్ చేసుకోవాలంటే ఇలా బటన్స్ తీసుకొని వాష్ చేసుకోవాలి. మళ్ళీ పిల్లోని వేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు సెకండ్ టిప్ అండి. మన ఇంట్లో చేతి పని చేసేటప్పుడు కానీ పువ్వులు కుట్టేటప్పుడు కానీ సూదిలోకి దారం ఎక్కించాలంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం కదా. మన ఇంట్లో ఎవరైనా పెద్దోళ్ళు ఉంటే పిల్లల్ని పిలిచి ఇలా సూదిలోకి అయితే దారాన్ని ఎక్కించమంటారు. అలా కాకుండా మనమే సూదిలోకి దారాన్ని ఈజీగా ఎక్కించవచ్చు. మన ఇంట్లో బూజు దులిపే బ్రష్ ఉంటుంది కదండి, ఆ బ్రష్లో ఒక థ్రెడ్ని అయితే ఇలా తీసుకోవాలి. ఇలా తీసుకున్నాక ఇలా పెన్కి ఆ బ్రష్ని అయితే ఇలా ప్లాస్టర్తో స్టిక్ చేసుకోవాలి. ఇలా స్టిక్ చేసుకున్నాక ఇప్పుడు ఈ ప్లాస్టిక్ దానిలోకి ఈజీగా సూదినైతే పెట్టేయొచ్చండి. ఇలా పెట్టుకున్నాక ఇప్పుడు ఈ హోల్ ఉంది చూడండి, ఆ హోల్లో నుంచి థ్రెడ్ని తీసి మనం బయటికి సూదిని ఇలా లాగామంటే ఈజీగా సూదిలోకి దారం అయితే పోతుందండి. కనిపించిన వాళ్ళకు కూడా ఈజీగా సూదిలోకి దారాన్ని అయితే ఎక్కిస్తారు. ఇప్పుడు థర్డ్ టిప్ అండి. ఇంట్లో మిర్రర్స్ అయితే ఉంటాయి కదా, వాటిని క్లీన్ చేయడానికి చాలా బాగా ఉపయోగపడుతుందండి. మిర్రర్సే కాకుండా డైనింగ్ టేబుల్ మిర్రర్స్ కానీ అలానే ఏ మిర్రర్స్ ఐటమ్స్ కూడా చాలా బాగా ఈజీగా క్లీన్ చేయొచ్చు, చాలా బాగా మెరుస్తాయి. ఫస్ట్ ఒక ఆలుగడ్డ తీసుకొని ఆలుగడ్డ మీద మొత్తం తోలంతా తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన దాన్ని మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత టీ స్ట్రైనర్ ఉంటుంది కదండి, స్ట్రైన్ చేసుకోవాలి దాంతో. ఇలా స్ట్రైన్ చేసుకున్న తర్వాత మన ఇంట్లో ఏదైనా కోల్గేట్ పేస్ట్ కానీ టూత్ పేస్ట్ ఏ కంపెనీదైనా అవ్వచ్చండి, అందులో వేసుకొని మొత్తం కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మన ఇంట్లో స్ప్రే బాటిల్ కానీ ఫోమ్ బాటిల్ కానీ ఏదైనా ఉంటే అందులో వేసుకోవాలి. ఇప్పుడు మన ఇంట్లో మిర్రర్స్ అయితే ఉంటాయి కదండి, ఆ మిర్రర్స్ పైన ఇలా స్ప్రే చేసుకొని మనం ఒక క్లాత్తో తుడిచామనుకోండి చాలా నీట్గా ఉంటాయి మిర్రర్స్ అయితే. చూసారు కదా ఎంత నీట్గా క్లీన్ అయిందో, తప్పకుండా యూజ్ అవుతుందండి. ఇప్పుడు ఫోర్త్ టిప్ అండి.
మనం ప్రతిరోజు కూడా జ్యూస్ కానీ డ్రింక్స్ కానీ వాటర్ కానీ తాగేసి బాటిల్ని అయితే పడేస్తూ ఉంటాం కదా, వాటిని అలా పడేయకుండా వాటితో కూడా యూజ్ అనేది ఉంటుందండి. ఇప్పుడు మనం దీన్ని ఎలా యూజ్ చేసుకోవాలనేది తెలుసుకుందాము. ఇలా ఖాళీ బాటిల్ని తీసుకొని పైన భాగాన్ని ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నాక మన ఇంట్లో ఇలా వంటలకి వెల్లుల్లి అయితే ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాం కదండి. ఇలా బాటిల్లో వెల్లుల్లి అనేది స్టోర్ చేసుకోవడానికి చాలా యూస్ఫుల్గా ఉంటుంది.
ఇలా చేయడం వల్ల బాటిల్ లోపలికి గాలి అనేది పోయి వెల్లుల్లి అనేది ఖరాబ్ అవ్వకుండా ఉంటుంది. ఎక్కువ రోజులైతే స్టోర్ ఉంటుందండి. ఇలా మనం బాటిల్ని పడేయకుండా రీయూజ్ అయితే చేసుకోవచ్చు. ఇలా చేయడం వల్ల ప్లేస్ అనేది సేవ్ అవుతుంది, మనీ కూడా సేవ్ అవుతుంది.
ఇప్పుడు ఫిఫ్త్ టిప్ అండి.
మనం కిచెన్లో వంట చేసేటప్పుడు చాలా హడావిడిగా ఉంటాం కదా, కిచెన్లో చెత్త అంతా మనం షింక్లో పడేస్తూ ఉంటాము. అలా చేయడం వల్ల షింక్ అనేది బ్లాక్ అయిపోయి వాటర్ పోకుండా ఉంటుంది. అలా కాకుండా ఉండాలంటే మన ఇంట్లో ఇలాంటి డబ్బాలు అయితే ఉంటాయి కదండి, వాటిని వేస్ట్గా పడేయకుండా వాటిని ఇలా అయితే యూజ్ చేయొచ్చు. ఇలా ఒక డబ్బా తీసుకొని ఆ డబ్బా చుట్టూరా అలానే కింద కూడా హోల్స్ అయితే చేసుకోవాలి. పైన కూడా ఒక రెండు హోల్స్ చేసి ఇలా తాడు నేను చూపించిన విధంగా కట్టాలి. ఇప్పుడు ఈ డబ్బాకి తాడు కట్టిన తర్వాత కొంచెం డబుల్ సైడ్ టేప్ తీసుకొని షింక్ పక్కన కొంచెం ఇది స్టిక్ చేసుకోవాలి. ఇలా స్టిక్ చేసుకున్న దానిపైన మన దగ్గర వాటర్ బాటిల్ క్యాప్ ఉంటుంది కదండి, ఆ క్యాప్ని దానిపైన స్టిక్ చేసుకుంటే ఇప్పుడు మనం ఈ డబ్బాని తీసుకెళ్ళి దానికైతే హ్యాంగ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మన కిచెన్లో చెత్త అంతా ఆ డబ్బాలో వేసుకుంటే షింక్ అనేది బ్లాక్ అవ్వకుండా ఉంటుంది. తప్పకుండా ఇది యూజ్ అవుతుందండి. యూజ్ అయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి.
ఇప్పుడు సిక్స్త్ టిప్ అండి.
మీకు ఒక యూజ్ఫుల్ టిప్ అయితే చెప్తానండి. మనం లంచ్ అయ్యాక కానీ డిన్నర్ అయ్యాక కానీ పెరుగు అనేది మిగులుతూ ఉంటుంది కదా, దాన్ని పుల్లబడకుండా ఉండాలంటే ఎలా స్టోర్ చేసుకోవాలనేది ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. మిగిలిన పెరుగుని ఒక బాక్స్లో అయితే తీసుకొని దానిలో మన ఇంట్లో ఎండు కొబ్బరి అయితే ఉంటుంది కదండి, ఒక ఐదారు ముక్కలు వేసేసి ఫ్రిడ్జ్లో కానీ బయట పెడితే ఒక రోజు అయితే ఉంటుంది. అదే ఫ్రిడ్జ్లో పెట్టామనుకోండి ఒక ఐదారు రోజులైతే పుల్లబడకుండా ఉంటుంది. ఎక్కువగా పెరుగున్నప్పుడు ఇలా చేసి చూడండి. మనం ఫస్ట్లో తోడు ఎలా పెడితే పెరుగు టేస్ట్ ఉంటుందో అదే టేస్ట్ ఉంటుందండి. తప్పకుండా యూజ్ అవుతుంది.
ఇప్పుడు సెవెంత్ టిప్ అండి.
ఇల్లు తుడిచేటప్పుడు డస్ట్ ప్యాడ్ని ఉపయోగిస్తాం కదా, ఇల్లు తుడిచిన ప్రతిసారి కూడా డస్ట్ ఎత్తేటప్పుడు మనం డస్ట్ ప్యాడ్ని అయితే కడుగుతూ ఉంటాము. అలా కడిగే పని లేకుండా ఇంట్లో ఇలాంటి ప్లాస్టిక్ కవర్స్ అయితే ఉంటాయి కదండి. ఇలా ప్లాస్టిక్ కవర్ ఒకటి తీసుకొని మనం ఇల్లు తుడిచేటప్పుడు డస్ట్ ప్యాడ్కి వేసి కట్టేసామనుకోండి, మనం చాటకి కవర్ ఉంటుంది కాబట్టి చెత్త వేసినా కూడా నీట్గానే ఉంటుంది. ఒక్కొక్కసారి తడి చెత్త అనేది ఎక్కువగా ఉండేటప్పుడు కవర్ని నీట్గా కడిగి మళ్ళీ అదే యూజ్ చేయొచ్చండి. లేదు అనుకుంటే వేరే కవర్ని వేసుకుంటే సరిపోతుంది. దీనివల్ల మనకి టైం కూడా సేవ్ అవుతుంది, అలానే మనకి యూజ్ అవుతుందండి.
ఇప్పుడు ఎయిత్ టిప్ అండి.
మన కిచెన్లో పనులు ఈజీగా చేసుకోవడానికి ఒక మంచి టిప్ అయితే తెలుసుకుందాము. మనం నెలకు ఒకసారి రేషన్ సరుకులు అయితే తెచ్చుకుంటాం కదా, ఇలా బాటిల్లో లేదా బాక్స్లో పోసేటప్పుడు చాలా ఇబ్బందిగా అంటే కింద వైపు పడిపోతూ ఉంటాయి. అలా పడకుండా ఉండాలంటే ఇలా అయితే ట్రై చేయండి. ఫస్ట్ ఒక రెండు వాటర్ బాటిల్ తీసుకొని ఒకటి పెద్ద సైజు ఒకటి చిన్న సైజు ఇలా బాటిల్ తీసుకొని హెడ్ వైపు అయితే కట్ చేసి మన కిచెన్లో పెట్టుకోవడం వల్ల పనులు అనేవి చాలా సింపుల్గా అవుతాయి.
ఇప్పుడు ఇలా కట్ చేసిన దాన్ని మనం చిన్నదాన్ని ఇలా చిన్న చిన్న బాటిల్లో పొడులు కానీ ఆవాలు కానీ వేసుకోవడానికి చాలా చక్కగా ఉపయోగపడుతుందండి. మళ్ళీ క్యాప్ పెట్టి మనం పక్కన పెట్టుకోవచ్చు. అదే పెద్ద క్యాప్ ఉంది కదండి, దానిలోన మనం పప్పులు కానీ ఉప్పులు కానీ అలానే బాక్సులు డబ్బాల్లో వేసుకోవడానికి గల్లలాగా ఉపయోగపడుతుంది. అలానే దీన్ని మనం ఆయిల్ కూడా ఉపయోగించవచ్చండి. ఏవి కూడా కింద పడకుండా ఉంటాయి. ఈ టిప్స్ అన్నీ మనకి తప్పకుండా ఉపయోగపడతాయండి. ఉపయోగపడతాయి అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. అలానే ఒక లైక్ అయితే చేయండి. Thank you.